పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ వారం రోజులుగా మనం అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ బ్లడ్ క్యాంపులు పెట్టడం జరిగింది, హెల్త్ క్యాంపులు పెట్టడం జరిగింది, స్కూళ్ళల్లో స్వచ్చభారత్ చేయడం జరిగింది. స్కూల్ పిల్లలకి మరి మా యొక్క ద్వారా బస్ పాస్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఈరోజు గాంధీ జయంతి గారి సందర్భంగా ఇక్కడ గాంధీ గారి విగ్రహానికి పూలమాలలేసి ఈ సంగారెడ్డి టౌన్లో మరి స్వచ్చభారత్ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ కూడా ఇంతకుముందు పెద్దలు ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క స్వచ్చ భారత్లో భాగంగా ముఖ్యంగా ప్లాస్టిక్ని నివారిస్తే మనము ఆరోగ్యంగా ఉంటాం. అది మహిళలుగా ఇంటికి వచ్చే ఈ రోజులలో ఏమైందంటే ప్రతి ఒక్కటి కూడా మరి ఆర్డర్ చేయడం, ఇంటికే రావడం అది ఆనవాయితీగా మారిపోయింది. దీన్ని తగ్గించుకుంటే ప్లాస్టిక్ తగ్గుతుంది కాబట్టి ఇంట్లో గృహిణిగా దీన్ని కట్టడి చేస్తే మన దేశం బాగుపడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ అందరం కూడా మన ఇంటి నుంచి మొదలు పెడదాం ఈ యొక్క ప్లాస్టిక్ నివారణ అని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.